ఈ నెల 12న దుబ్బాకలో నిర్వహించే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమరవీరుల సంస్మరణ సభను జయప్రదం చేయాలని సిపిఎం పార్టీ సిద్దిపేట జిల్లా కార్యదర్శి ఆముదాల మల్లారెడ్డి పిలుపునిచ్చారు. తెలంగాణ పల్లెలను దొరలు, భూస్వాములు, నిజాం, రజాకార్ల నుండి విముక్తి కల్పించి 10 లక్షల ఎకరాల భూములను పేదలకు పంచిన చరిత్ర కమ్యూనిస్టు పార్టీ ఎర్ర జెండాదేనని పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలోని సిపిఎం కార్యాలయంలో నిర్వహించిన ముఖ్య కార్యకర్తల సమావేశంలో సిపిఎం జిల్లా కార్యదర్శి ఆముదాల మల్లారెడ్డి పాల్గొని మాట్లాడారు. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరీ విముక్తి కోసం నాడు సాగిన మహత్తర వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో అమరులైన వారి అమరత్వాన్ని స్మరిస్తూ దుబ్బాకలో ఈ నెల 12వ తేదీన సంస్మరణ సభ నిర్వహిస్తున్నామన్నారు. దున్నేవాడిదే భూమి కావాలని సాగిన మహత్తర వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో కమ్యూనిస్టులు, ప్రజలు 4500 మంది ప్రాణాలు అర్పించారని ఆయన గుర్తు చేశారు. ఆంధ్ర మహాసభ కమ్యూనిస్టు పార్టీ నాయకత్వంలో సాగిన రైతాంగ సాయుధ పోరాటం వెట్టి చాకిరీ జాగీర్దారులు, జమీందారులు, భూస్వాముల దోపిడీ నుండి ప్రజలను విముక్తి చేసిందన్నారు. ఈ నెల 12న నిర్వహిస్తున్న సభలో ఈ ప్రాంత కార్మికులు, రైతులు, అన్ని వర్గాల ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు భాస్కర్, జిల్లా కమిటీ సభ్యురాలు సింగిరెడ్డి నవీన, దాసరి ప్రశాంత్, మండల కమిటీ నాయకులు కొంపల్లి భాస్కర్, ఎండి సాజిద్ పాల్గొన్నారు.
ఈ సిద్దిపేట జిల్లాలో జరిగేటువంటి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధుల సంస్మరణ సభను జయప్రదం చేయాలని చెప్పేసి సిద్దిపేట జిల్లా ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాం. దుబ్బాక కేంద్రంలో, పట్టణ కేంద్రంలో 12వ తారీఖు నాడు జరగబోతున్నది. దాన్ని జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లనే 10వ తారీఖు నాడు గజ్వేల్లో జరుగుతున్నది. 14వ తారీఖు నాడు చేర్యాల ప్రాంతం బైరాంపల్లిలో జరుగుతున్నది. 16వ తారీఖు నాడు హుస్నాబాదు, 17వ తారీఖు నాడు సిద్దిపేట ప్రెస్ క్లబ్లో జరుగుతున్నది. కాబట్టి ఈ సంస్మరణ సభలు జయప్రదం చేయాల్సిందిగా ఈ సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
రేపు సెప్టెంబర్ 10వ తారీఖు నుండి సెప్టెంబర్ 17 వరకు ఈ ప్రాంతంలో జరిగినటువంటి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమరవీరుల సంస్మరణ సభలు జరపబోతా ఉన్నాం. అందులో భాగంగా దుబ్బాక మండల కేంద్రంలో ఈ నెల 12వ తేదీన తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమరవీరుల సంస్మరణ సభ నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ ప్రాంతంలో వెట్టి చాకిరికి వ్యతిరేకంగా భూమి కోసం, భుక్తి కోసం పోరాడినటువంటి మహనీయులను స్మరించుకుంటూ భవిష్యత్తులో ఈ ప్రాంతాన్ని రక్షించుకునే పద్ధతిలో ఈ పోరాటాన్ని స్మరించుకుంటూ ప్రజలకు ఒక విజ్ఞప్తిని చేయబోతా ఉన్నారు.